గుండాలమ్మపాలెం వ్యవసాయ సొసైటీ 11 కోట్ల 50 లక్షల రూపాయల టర్నోవర్తో లాభాల బాటలో ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామంలో 40 లక్షల వ్యయంతో నిర్మించిన వ్యవసాయ సొసైటీ ఎంపీఎఫ్‌సీ గౌడౌన్ ను ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాబార్డ్ నుంచి 40 లక్షల రూపాయలు అప్పు తీసుకుని నిర్మాణం చేపట్టి సగంలో వదిలేసిన గుండాలమ్మపాలెం సొసైటీ గౌడ్ను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పూర్తి నిర్మాణం పూర్తి చేసి రైతులకు అందుబాటులోకి తెచ్చామన్నారు. గుండాలమ్మపాలెం వ్యవసాయ సొసైటీ పరిధిలో 1032 మంది సభ్యులున్నారని, గత ఆర్థిక సంవత్సరంలో 8 కోట్ల 95 లక్షల రూపాయలు స్వల్పకాలిక, 22 లక్షల దీర్ఘకాలిక రుణాలిచ్చి రైతులకు ఆర్థికంగా అండగా నిలిచిందన్నారు. రైతులకు 2 కోట్ల 50 లక్షల క్రాప్స్ లోన్స్ ఇచ్చి 6 లక్షల ఆదాయంతో ఉన్న గుండాలమ్మపాలెం వ్యవసాయ సొసైటీ భవిష్యత్తులో ఇంకా మెరుగైన పనితీరు కనబర్చి రైతులకు బాసటగా నిలవాలని కోరుతున్నారు.
కొన్ని నిమిషాలలో ఎమ్మెల్యే గారు స్టేజీ మీద రావాలి. అందరూ.
ఈరోజు మనం గత ప్రభుత్వ హయాంలో నాబార్డ్ నుంచి 40 లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని ఈ గుండాలమ్మపాలెం సొసైటీ ఆధ్వర్యంలో MPFC multipurpose farmers cooperative godown నిర్మాణం చేపట్టారు. కానీ ఇది గత ప్రభుత్వం టైంలో 40% వరకే అయ్యింది. కొరవ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల అవసరాలు దృష్టిలో పెట్టుకొని దీన్ని కంప్లీట్ చేసి ఈరోజు రేపు మన రాబోయే రబీ పంటల సమయానికి రైతులకి అందుబాటులోకి తేవాలి అని చెప్పి ఇప్పుడు ఈ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నిర్మాణానికి అయిన తర్వాత కూడా ఓపెనింగ్ కి నోచుకోకుండా ఇన్ని రోజులు ఉండడం నిజంగా చాలా దురదృష్టకరం.